Hello, welcome to my channel. ఈరోజైతే నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తున్నాను. అది హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్. ఇది వచ్చి హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ అంటే ఇక్కడ అవార్డ్స్ ఇస్తారు కదా, ఆస్కార్ అవార్డ్స్ అంటే red carpet. And last time triple R మూవీకి సాంగ్కి ఇచ్చారు కదా, అక్కడ ఇక్కడ రామ్ చరణ్ వీళ్ళందరూ ఇక్కడే వచ్చారు. ఇది డాల్బీ థియేటర్ అనమాట. ఇక్కడ ఆస్కార్ అవార్డ్స్ అవి ఇస్తారు. లాస్ట్ టైం ఇక్కడే మనకి అవార్డు వచ్చింది. సో ఇది నైట్ లెవెన్ ఓ క్లాక్. ఇక్కడ ఎప్పుడు ఇలాగే ఫుల్ రష్ అయితే ఉంటుంది. సో పీపుల్ ఫుల్గా వస్తూ ఉంటారు ఇక్కడ. మా అత్తకైతే చాలా నచ్చింది. అండ్ చూసారా ఇక్కడ ఇలా ఇలాగే ఫుల్ ఇంకా జనాలు ఉంటానే ఉంటారు. మేమైతే నైట్ ట్వెల్వ్ అయితే అయింది. And this is the Dolby theatre అనమాట. ఈ లోపలికే మన రెడ్ కార్పెట్ వేస్తారు. So the beautiful place in L A ఇది. ఎక్కువ విజిటర్స్ వచ్చే ప్లేస్. ఈ వాక్ ఆఫ్ ఫేమ్ మీద స్టార్ స్టార్లా ఉంది కదా, ఏంటంటే ఇక్కడ సెలబ్రిటీస్ నేమ్స్ అయ్యేసి వేస్తారనమాట. సో ఇక్కడైతే చాలా తక్కువ కింద తక్కువలో పెయింటింగ్స్, ఆర్ట్, ఇక్కడ చూడండి ఇక్కడ స్కెచింగ్ అండ్ చాలా సేల్కి ఉంటాయి. అండ్ చాలా బొమ్మలు ఏంటి ఇవన్నీ అమ్ముతారనమాట. సో ఇది walk of fame, walk of fame అంటారు కదా, హాలీవుడ్ ఎక్కువ మోస్ట్ పీపుల్ విజిట్ చేసే ప్లేస్ ఇది. So this is the one. And this is Chinese theatre. Last time కల్కి మూవీ రిలీజ్ చేశారు కదా, ఇక్కడే చైనీస్ థియేటర్. అండ్ అండ్ పక్కన మేడమ్ టుసాడస్ ఇవన్నీ ఉంటాయి. So I will upload more videos in good length. Thank you so much for watching.